కడప జిల్లా గోపవరం మండల పరిధిలోని సర్వే నెంబర్ 119, 64, 65లలో ఉన్న వంకలు, కల్వర్ట్లను సైతం ఆక్రమించి అక్రమ నిర్మాణాలను చేపడుతున్నారని అధికార పార్టీ నాయకులను తక్షణమే అరెస్ట్ చేసి ఆ భూమిలో హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేసింది. సిపిఐ ఆధ్వర్యంలో శుక్రవారం ఆక్రమిత భూమిని పరిశీలించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ మాట్లాడుతూ గోపవరం మండల రెవెన్యూ కార్యాలయానికి కూతవేటు దూరంలో సర్వే నెంబర్ 119లో అధికార పార్టీకి చెందిన నేతల అక్రమ నిర్మాణాలను తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ భూములు రక్షించాల్సిన ప్రజాప్రతినిధులు వంకను సైతం ఆక్రమించి సెంటు 10 నుంచి 12 లక్షల వరకు అమ్ముకుంటూ దాదాపు 10 కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తిని కొల్లగొడుతుంటే రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారని, అదేమని ప్రశ్నిస్తే మా పరిధిలో లేదని, పై అధికారి అనుమతి ఇచ్చారని చేతులు దులుపుకోవడం ఏమిటని గోపవరం తహసీల్దార్ ఏకంగా నేను కేవలం ఎన్నికల విధుల కోసమే వచ్చానని, నేను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నానని చెప్పడం బాధాకరమన్నారు.
గోపవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 119లో జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు, భూ కబ్జాల పైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలన్నీ కూడా పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు ఈ భూ కబ్జాదారుల యొక్క పెచ్చు ఏ విధంగా పెరిగిందంటే, ప్రభుత్వ భూములే వాగులు, కల్వర్ట్లు సైతం ఆక్రమించి ఈరోజు లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకుంటూ, కోట్లాది రూపాయలు సొమ్ము చేసుకుంటూ ఈరోజు అప్పనంగా మరి ఈరోజు సంపాదించుకున్నటువంటి ఒక ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఇందులో ప్రధానంగా చూస్తే గమనిస్తే అధికార పార్టీకి సంబంధించినటువంటి మరి ప్రజాప్రతినిధులుగా ఉండాల్సినటువంటి కొంతమంది వరకు పెద్ద ఎత్తున దీంట్లో ఉండారు. మరి ఈరోజు ఈ ప్రభుత్వ భూమిలో అన్యాక్రాంతమైతా ఉంటే పక్కన ఎదురుగా ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీసుకు రోడ్డు పక్కనే ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. దాదాపు 20 రోజులుగా యథేచ్ఛగా ఈ యొక్క అక్రమ కట్టడాలు జరుగుతూ ఉంటే మరి సర్వేర్ గారు శివకుమార్ గారు చాలా తిరిగిడా కూడా పనిచేస్తున్నాడు పాపం. ఆయన కనీసం నేను సర్వే చేయ బాబు అని చెప్పంటే ఆ సర్వే చేసినటువంటి దాఖలాలు లేవు. విఆర్ఓ చూస్తామంటే ఓయమ్మ నాకు భయం, అధికార పార్టీ వాళ్ళు ఎక్కడైనా బదిలీ చేస్తారని చెప్పి భయపడతా ఉన్నారు. అంటే మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు మీ ప్రభుత్వ భూములు అప్పనంగా యథేచ్ఛగా అధికార పార్టీ నాయకులు ఉన్నటువంటి వారందరూ కూడా కాజేస్తూ ఉంటే, కబ్జా చేస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకున్నారు కాబట్టి ఏం మాట్లాడడం లేదు. చాలా దుర్మార్గమైనటువంటి అంశం ఏమంటే ఈరోజు అక్కడ వంక పొరంపోకున్నటువంటి మొత్తం అంతా కూడా వంకంతా ఉంటే కూడా దాన్ని మొత్తం అంతా కూడా చదును చేసి రూములు రూములు మొత్తం రాత్రి రాత్రి కడితే వాటిని కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మేము కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు సిపిఐ పార్టీగా అధికార పార్టీకి అమ్ముడు పోయినటువంటి ఏ రెవెన్యూ ఉద్యోగి ఇక్కడ పనిచేస్తుంటే అవసరం లేదు. ఈరోజు వాస్తవంగా పేదవాడు ఎవడన్నా కడుపు మండి 2 సెంట్ల ఇంటి స్థలం కోసం భూ పోరాటం చేస్తే ఆగమేఘాల మీద ఈరోజు మొత్తం రెవెన్యూ అధికారులు పోలీసుల యొక్క సహకారంతో కూల్చేస్తా ఉన్నారు. మరి ఈరోజు మేము ఒకటి అడుగుతా ఉన్నాం, పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం. పేదవాడు ఈరోజు చేస్తూ ఉంటే దాన్ని మాత్రం సహించినటువంటి రెవెన్యూ అధికారులు. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ కలువ, ఆర్టీసీ బస్ సెంటరు ఇక్కడ దాదాపు 70 సెంట్లు కేటాయిస్తే అందులో ఇప్పుడు 20 సెంట్లు స్థలం కూడా లేనటువంటి పరిస్థితి. భూ కబ్జాదారుల యొక్క ఏ విధంగా పెచ్చు పెరిగిపోతున్నారంటే కలువట్లు, ఆర్టీసీ షెల్టర్లు సైతం ఆక్రమించి రోజు మొత్తం అంతా కూడా అక్రమ కట్టడాలు చేస్తూ ఉన్నారు. ఇందులో దాదాపు ఈ 119, 65, 24, 25 సర్వే నెంబర్లో దాదాపు 50 కోట్ల రూపాయలు భూ కబ్జాకు పాల్పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి.